ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓ అసలు ఈరోజు ఎంతమంది భగవద్గీతను అధ్యయనం చేస్తారు? ఎవరో పర్సనల్ డెవలప్మెంట్ అంటే వాళ్ళ వెనకాల కొట్టుకుపోతుంది ప్రపంచం అంతే. కానీ తనకు తానుగా స్వాధ్యాయం చేసి జ్ఞానాన్ని సంపాదిద్దామని ఎవరికి లేదు. తప స్వాధ్యాయ నిరతం అని చెబుతాను మన యొక్క వైదిక ధర్మంలో. ఏంటంటే భగ ఆర్ట్ ఆఫ్ లివింగ్ అన్న భగవద్గీతే అసలు. మహాత్ములంతా కూడా ఆచార్య వినోబాబా, మదన్ మోహన్ మాలవ్య, గీతా మగంలో చెప్పిన కొటేషన్లు ఉంటాయి. అసలు ఆ కొటేషన్ చూస్తే భగవద్గీత యొక్క ప్రాశస్త్యం ఏంటో తెలుస్తుంది అనమాట. అలాగే ఏంటంటే మీకు ఆచార్య వినోబాబా ఏం చేస్తాడంటే, ఒక శిశువు పెరగాలంటే తల్లి పాలు ఎంత ముఖ్యమో భగవద్గీత వ్యక్తిత్వ నిర్మాణానికి అంత ముఖ్యమన్నారు. ఈరోజు ఏం చేస్తున్నాం, కోర్టులో వెళ్ళినప్పుడు దాన్ని ప్రమాణం చేస్తున్నాం తప్ప అందులో ఏముందో మనకు తెలియదు. ఇప్పుడు అలాగైపోయింది అసలు. అసలు మహాత్ములంతా ఏం చేయాలి, గీత పట్టుకుంటే రాత మారుతుందన్నారు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయంలో ఏం చెబుతాడంటే, సత్కర్మ అంటే నా భక్తుడైన వాడికి ఎవరైతే భగవద్గీతని వినిపిస్తాడో దాన్ని మించిన సత్కర్మ ఇంకోటి లేదన్నాడు అసలు. అది అసలు అలాగంటే భగవద్గీత అంటే పారాయణ గ్రంథం కాదు, అనుష్ఠాన యోగ వేదాంతము. ఇప్పుడు మనం చేసే సాధన అసలు ప్రాణాయామం అంటే ఏమిటి, ధ్యానం అంటే ఏమిటి, ప్రత్యాహారం అంటే ఏమిటి, ఇవన్నీ కూడా మీకు అవసరమైతే అందులో క్లారిఫికేషన్ వస్తాయి. దాన్ని తెలుసుకుని సాధన చేయాలి. మీకు యోగా కావాలంటే యోగాకి ఏం చెప్పింది అనేది మీరు ప్రతి స్పెసిఫిక్గా నోట్స్ తయారు చేసుకోవాలి. ఇది అసలు అలా ఉండాలి అసలు. అంతేగాని సాధన నిత్యము కూడా అనుష్ఠానానికి సంబంధించిన గ్రంథం కానీ పారాయణ గ్రంథం కాదనమాట అసలు. ఇది అసలు పన్నెండో అధ్యాయం, ద్వాదశో అధ్యాయం. దీని అసలు ద్వాదశో అధ్యాయం అంటే పురుషోత్తమ ప్రాప్తి యోగం అంటే, దైవాసుర సంపద్ విభాగ యోగం అంటే పదహారో అధ్యాయం, షోడశో అధ్యాయం. ఇది కంపల్సరీ మనకు. దైవాసుర సంపద్ విభాగ యోగం అంటే దైవీ లక్షణాలు ఏమిటి, అసురీ లక్షణాలు ఏమిటి, ఇవి గురించి చెబుతుంది అనమాట అసలు. తీసారా పన్నెండు ద్వాదశోధ్యాయం. నేను చెప్పిన తర్వాత మీరు రిపీట్ చేయాలి. మరి ఇక్కడ ఒక మైక్ పెట్టాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత. ఇప్పుడు ఏ అధ్యాయం చెప్తున్నామో చెప్పాలి. అత ద్వాదశోధ్యాయ భక్తి యోగ. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే ఏవం సతతయుక్తాయే ఏవం సతతయుక్తాయే చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఇక్కడ అర్జునుడి యొక్క ప్రశ్న శ్రీకృష్ణ పరమాత్మ అడుగుతున్నాడు అనమాట. భగవంతుడిని ఆరాధించే వారిలో సాకారోపాసన, భగవంతుని ఒక రూపంలో రాముడిగా, కృష్ణుడిగా, శివుడిగా వాళ్ళకి ఇష్టమైన రూపంలో ఆరాధించేవారు, నిరాకార ఆత్మతత్వంలో ఆరాధించేవారు. ఈ రెండు విధములైన భక్తులలో యోగ శ్రేష్ఠులు ఎవరు అని అర్జునుడు అడిగిన ప్రశ్నకి ఇదంతా సమాధానం అన్నమాట.
అర్జునుడు పలికిన ఓ కృష్ణ, అనన్య భక్తితో పూర్వోక్త రీతిగా నిరంతరము నిన్నే భజించు ధ్యానించు పరమేశ్వరుడైన నీ సగుణ రూపం ఆరాధించేవారును. కేవలం అక్షరుడు అంటే క్షరము కానటువంటి వాడు, నశించినటువంటి వాడు అగు సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మమైన నిన్ను అత్యంత భక్తిభావంతో సేవించేవారును కలరు. ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులు ఎవరు? అది అర్జునుడి యొక్క సందేహం. దాని ప్రశ్న రూపంలో శ్రీకృష్ణ భగవాన్ అడుగుతున్నాడు అనమాట. శ్రీ భగవాను వాచ మయ్యావేశ్య మనో యే మాం మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. మయ్యావేశ్య మనో యే మాం మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. శ్రీ భగవాన్ ఇట్లా పరమేశ్వరుడైన నాయందే ఏకాగ్ర చిత్తులై నిరంతరము నా భజన ధ్యానాదులైందే నిమగ్నులై అత్యంత భక్తి శ్రద్ధలతో సగుణ రూపం నన్ను ఆరాధించి భక్తులే యోగులలో మిక్కిలి శ్రేష్ఠులని నా అభిప్రాయము అన్నాడు అనమాట. భక్తులు కొన్ని లక్షల మంది ఉంటారు కాబట్టి వాడి మనస్సును ముందు చలింపు చేయకూడదని ముందు ఆయన అభిప్రాయాన్ని చెప్పాడు ఇక్కడ. ఇది జడ్జిమెంట్ అని చెప్పలేదు ఇంకా, అది అసలు ముందుగా మనం తెలుసుకోవాల్సింది. ఏమిటి? మయ్యావేశ్య మనోయే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః పేతాః తే మే యుక్తతమా మతాః. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఈ రెండు శ్లోకాలు చెప్పాలన్నమాట. అప్పుడు ఫస్ట్ వరుసలో ఒక సీరియల్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. రెడీ చెప్పండి.
ఏవం సతతయుక్తా మే.
ఏం చెప్పాను అసలు? ఫస్ట్ మనం ఏం చెప్తున్నామో చెప్పాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏం సబ్జెక్ట్? శ్రీమద్ భగవద్గీత అథ ద్వాదశోధ్యాయ. ఏ అధ్యాయం? అధ్యాయం ఏమిటి పేరు? భక్తి యోగ. అది అప్పుడు ఎవరు ఎవరు అడుగుతున్నారు? అర్జున ఉవాచ. ఈ విధంగా చెప్పాలి అసలు. అది అసలు అడ్రస్ లేకుండా ఎలాగా అది చెప్పండి.
శ్రీమద్ శ్రీమద్ భగవద్గీత ద్వాదశోధ్యాయ
ద్వాదశోధ్యాయ.
ద్వాదశోధ్యాయ భక్తియోగః. అర్జున ఉవాచ.
ఏది మైక్ ఇంకోటి ఇమ్మన్నా వీళ్ళకి?
ఏవం సతత
ఏది ఇవ్వలేదు కదా. అదిగో అమ్మాయి అక్కడ ఎట్టినట్టు అది గట్టిగా చెప్పాలి, కుర్రాళ్ళు కదా.
శ్రీమద్ భగవద్గీత
అందరూ చెప్పాలి మీరు చెప్పిన తర్వాత అది అసలు.
శ్రీమద్ భగవద్గీత
శ్రీమద్ భగవద్గీత
ద్వాదశోధ్యాయ
అథ ద్వాదశోధ్యాయః.
అధ ద్వాదశోధ్యాయః
భక్తి యోగః.
భక్తియోగః.
అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా మే
యుక్తాయే ఏవం సతతయుక్తాయే.
ఏవం సతతయుక్తా మే భక్తస్యం పర్యుపాసతే
భక్త ఆగండి, మీకు అనుమానం వస్తే ఆగ. భక్తాస్త్వాం పర్యుపాసతే.
భక్తాస్వాం పర్యుపాసతే
భక్తాస్త్వాం పర్యుపాసతే
భక్తాస్వాం పర్యుపాసతే
పర్యుపాసతే.
పర్యుపాసతే ఏ చాప
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగ విత్తమాః
తేషాం కే యోగ విత్తమః
విత్తమాః.
విత్తమాః. అర్జునుడు పలికెను, ఓ ఓ కృష్ణ,
తాత్పర్యం అక్కర్లేదు శ్లోకాలు. తర్వాత రెండో శ్లోకం శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ మయ్యవేశ మనోయే
మనోయేమా. ఇక్కడ ఏంటంటే ఆగండి, మీకు ఛందస్సుని చంపకమాలని అక్కడ ఛందస్సుని దాన్ని బట్టి విభజిస్తారనమాట. దాన్ని అలాగే చెప్పాలి. మయ్యా, అందుకే నేను ఎక్కడ ఆపితే అక్కడే ఆపాలి. మయ్యా వేశ్య మనోయే మాం
మయ్యావేశ మనోయే మాం నిత్యయుక్త ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే.
నిత్యయుక్త ఉపాసతే
మయ్యావేశ్య మనోయే మాం
మయ్యావేశ మనోయే మాం
నిత్యయుక్తా ఉపాసతే.
నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరమోపేతః తే
ఆగండి, అలాగే కాదని శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా శ్రద్ధయా పరమోపేతః
పేతాః
పేతః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతః
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా యోపేతా తే మే యుక్తతా
తే మే యుక్తతమా మతాః.
యుక్తతమా.
నెక్స్ట్ ఎవరు చేస్తారు చెప్పండి? ఇంకో ఇంకో ప్రతి వాళ్ళు చెప్పడానికి ట్రై చేయాలి. నేర్చి నాలుగు రోజులు అయితే మీకు వస్తుంది. ఫస్ట్ ఒక రోజు రెండు రోజులు.
ఓం శ్రీ పరమా శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత
శ్రీమద్ భగవద్గీత
అథ ద్వాదశోధ్యాయః.
అగద్వాదశాధ్యాయ భక్తి యోగ.
భక్తియోగః.
అర్జున ఉవాచ
అర్జున ఉవాచ
ఏవం సతతయుక్తాయే
ఏవం సతతయుక్తాయే
భక్తాస్త్వం పర్యుపాసతే
భక్తాస్త్వాం పర్యుపాసతే
ఏ చాప్యక్షరమవ్యక్తాశమవ్యక్తాం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీ భగవాన్ ఉవాచ
శ్రీభగవానువాచ
మయ్యావేశ్య మనో ఏవ మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యాయుక్త ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరమ పరయోపేతః
శ్రద్ధయా పరయోపేతాః
తే మే యుక్తతా మతాః.
తే మే యుక్తతమా మతాః. నెక్స్ట్ ఫాస్ట్గా చెప్పేళ్ళు అని చెప్పిన అసలు మిగిలిన మళ్ళీ రిపీట్ టైం బట్టి. ఆయన ప్రతి వాళ్ళు చెప్పాలి, అదే అందరికీ రావాలి.
ॐ ॐ श्रीकृष्णपरब्रह्मणे नमः।
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
श्रीमद्भगवद्गीता
శ్రీమద్భగవద్గీత
अथ द्वादशोऽध्यायः।
అథ ద్వాదశోధ్యాయః.
भक्तियोगः।
భక్తియోగః.
अर्जुन उवाच।
అర్జున ఉవాచ
एवं सततयुक्ता ये
ఏవం సతతయుక్తాయే
भक्तास्त्वां पर्युपासते।
భక్తాస్త్వాం పర్యుపాసతే.
ये
చెప్పాలా? ఏ చాప్యక్షర
येषां यक्षरमव्यक्तं
మవ్యక్తం
तेषां के
తేషాం కే యోగవిత్తమాః.
योगवित्तमाः।
ఏవం సతతయుక్తాయే
एवं सततयुक्ता ये
భక్తాస్త్వాం పర్యుపాసతే
भक्तास्त्वां पर्युपासते।
ఏ చాప్యక్షరమవ్యక్తం
ये
ఏ చాప్యక్షరమవ్యక్తం
चाप्यक्षरमव्यक्तं
తేషాం కే యోగవిత్తమాః.
तेषां के योगवित्तमाः।
రెండో శ్లోకం. శ్రీ భగవానువాచ.
श्रीभगवानुवाच।
చెప్పండి.
मय्यावेश्य मनो ये मां
మయ్యావేశ్య మనో ఏ మాం
नित्ययुक्ता उपासते।
నిత్యయుక్తా ఉపాసతే
श्रद्धया పరయోపేతాః
శ్రద్ధయా పరయోపేతాః.
ते मे
మళ్ళీ బ్రేక్ అయిపోతుంది. తే మే యుక్తతమా మతాః. మన మాతృభాష వదిలేస్తున్నారు ముందు, అసలు ఎందుకు రావట్లేదు అంటారు? జనని జన్మభూమిశ్చ అన్నారు. అసలు ఏం చెప్పారు? మాతృభాష మాతృభూమిని వదిలిపెడితే అసలు జీవితం ఉంది. మహారాష్ట్ర అటు సైడ్ ఏంటంటే మరి తెలుగు బోర్డు కానీ ఇంకో బోర్డు కానీ ఏది కనపడుతుంది. మన ఆంధ్ర వాళ్ళే ఏది కనప ఏది పడితే అటు పరిగెడుతూ ఉంటారు అసలు.
ఓం శ్రీ కృష్ణ పరమాత్మనే నమః.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
శ్రీ భగవాన్ శ్రీమద్ భగవాన్
శ్రీ భగవాను శ్రీమద్ భగవద్గీత
శ్రీమద్ భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః.
ద్వాద భక్తి యోగ.
అర్జున ఉవాచ
అర్జున ఉవాచ
ఏవం సతత యుక్తాయే
ఏవం సస్తయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే
భక్తాస్త్వాం పర్యుపాసతే
ఏ పాక్ష
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ పాక్షత్కర్మ వివ్యక్తం తేషాం యోగ యోగ కే కే యోగ విత్తమః.
తేషాం కే యోగ తేషాం కే యోగ విత్తమాః.
శ్రీ భగవానువాచ
శ్రీ భగవానువాచ
మయ్యావేశ్య మనో ఏ మాం
మయ్యావేశ్య మనో ఏ మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతా
శ్రద్ధయా పరయోపేతాః
తే మే యుక్త యుక్ యుక్ తే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతాః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అథ ద్వాదశోऽధ్యాయः.
అథ ద్వాదశోऽధ్యాయః.
భక్తియోగः.
భక్తియోగః.
అర్జున ఉవాచ
అర్జున ఉవాచ
ఏవం సతతయుక్తా యే
ఏవం సత్వయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే
భక్తాస్త్వాం పర్యుపాసతే
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమాః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీభగవానువాచ
శ్రీభగవానువాచ
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా పరయోపేతాః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతాః. చెప్పి వాళ్ళు టక్ టకా చెప్పారు, ఎక్కువ మంది ఉన్నారు కదా గవ్వ.
ఓం శ్రీకృష్ణ నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగ.
తద్వా
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాశ్చ పర్యుపాసతే ఏ చాపక్షరముక్త తేషాం కే యోగముత్తమా.
ఏవం అలా కాదు, మీరు చెప్తే వీళ్ళందరూ రిపీట్ చేస్తారు.
అథ ద్వాదశోధ్యాయ భక్తి యోగం.
అగడి అత ద్వాదశోధ్యాయ
అథ ద్వాదశోధ్యాయ
భక్తి యోగ.
భక్తి యోగః.
అది అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ
ఆపరు అలా. ఏవం సత్తయుక్తాయే
ఏవం సతతయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే
భక్తాశ్చ పర్యుపాసతే
ఏ చాప్యక్షరమవ్యక్తం
ये చాపక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమాః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీ భగవానువాచ.
భగవాన్ శ్రీ భగవానువాచ మయ్యావేశ్య
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా పరయుపేతాః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతాః.
ఫ్లూయెన్సీగా చెప్పేవాళ్ళు చెయ్యొత్తండి, వాళ్ళు చెప్పండి ముందు. అప్పుడు అలాగైతే అందరికీ నలుగుతుంది. మైక్ చెప్పండి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అథ ద్వాదశోధ్యాయః.
అథ ద్వాదశోధ్యాయః.
భక్తియోగః.
భక్తియోగః.
అర్జున ఉవాచ
అర్జున ఉవాచ
ఏవం సతతయుక్తాయే
ఏవం సత్తయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే
భక్తాస్త్వాం పర్యుపాసతే
ఏ చాపక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమా.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీ భగవానువాచ
శ్రీ భగవానువాచ
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పర్యోపేతాః
శ్రద్ధయా పర్యోపేతాః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతాః. ఎవరు నెక్స్ట్ చేయెత్తే వాళ్ళ దగ్గర వస్తారా? చెప్పండి.
ఓం శ్రీ పరమాత్మే నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
అథ ద్వాదశోధ్యాయః. అర్జునోవాచ
అర్జున ఉవాచ
ఏవం సతతయుక్తాయే
ఏవం సప్తయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే.
భక్తాస్త్వాం పర్యుపాసతే.
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమాః.
తేషాం కే యోగవిత్తమాః.
శ్రీభగవానువాచ.
మయ్యావేశ్య మనో ఏ మాం
నిత్యయుక్త ఉపాసతే.
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః.
తే మే యుక్తతమా మతాః.